నమస్తే, నా పేరు ఇద్రోస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు రెండు మంచి మారుతి వెహికల్స్ తీసుకురామిందండి. Maruti Suzuki Ertiga VDI diesel version manual transmission vehicle 1498 CC అండి. 2019 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, 58,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. గ్లాసులు, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి వాళ్ళు 8,75,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి ఎస్ క్రాస్ జేటా వేరియంట్ అండి. Diesel version manual transmission vehicle, 2017 manufacturing, 18 registration, first owner vehicle అండి. 65,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ ఉంది. మాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే ఒక 30% టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి ఢిల్లీలోనే వాళ్ళు 5,25,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. ఈ రెండు వెహికల్స్లో మీకు ఏ వెహికల్ నచ్చినా కూడా కింద రైటింగ్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి. Thanks for watching. Bye.